సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం దశ నిశాచర వినాశకరం నమామి. Chittoor పట్టణంలో సుప్రసిద్ధమైన, విశిష్టత కలిగిన, సాంప్రదాయబద్ధంగా ప్రతి ఉత్సవాలైతేనేమి, ప్రతి కార్యం కానీ క్రమంగా శాస్త్రానుసారంగా నిర్వర్తించబడుచున్న శ్రీ కోదండరామస్వామి దేవస్థానం నందు మార్గళి నెల ధనుర్మాసాన్ని ప్రత్యేకంగా గోదాదేవి, ప్రతినిత్యం గోదాదేవి ఒక్కొక్క అలంకారంతో భక్తులకు కనువిందు చేయిస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఏడాది జరిపినట్లు ఈ ఏడాది కూడా ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుటకు గాను ప్రజలందరి సహాయ సహకారాలతో శ్రీ కోదండరామస్వామి దేవస్థానం దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా భక్తులందరూ ఈ ధనుర్మాసాన్ని వ్రతానికి అందరూ విచ్చేసి గోదాదేవి అనుగ్రహం పొంది ఈ ధనుర్మాసంలో ఈ 30 రోజులు గోదాదేవి అత్యంత నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆరంభించింది. ఆ వ్రత మహత్యమే మార్గళి నెల ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మన ఇంట్లో అయితేనేమి, ఎటువంటి సమస్యలున్నా కూడా ఈ మార్గళి నెల ఈ సమస్య పరిష్కారానికంతా కూడా అత్యంత ముఖ్యమైనది. ఈ మార్గళి నెల 30 రోజులు కూడా ప్రతినిత్యం ఈ దేవస్థానానికి విచ్చేసి గోదాదేవి యొక్క వ్రతంలో పాల్గొని వారి యొక్క సమస్యల పరిష్కారానికి అందరూ కూడా కృషి చేస్తారని, ఆ శ్రీరాముని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీకు ఉంటుందని, అష్టైశ్వర్య